నమస్తే, welcome to royal media. నేను కావ్య. యూట్యూబ్ సంఘం నాయకులారా, జరా ఆలోచించండి. మన జర్నలిజంలో కొంతమంది దొంగలు పడ్డారు. జర్నలిజం ముసుగు వేసుకొని కొందరు అక్రమ వసూళ్ళకి, అక్రమ దందాలకి పాల్పడుతున్నారు. మనకున్న జర్నలిజం విలువలని దిగజారుస్తున్నారు కూడా. ఈ మధ్య కొంతమంది బ్రోకర్లను పట్టుకొని వీళ్ళే బాధితులు అనడం ఎంతవరకు కరెక్ట్? మీరు కూడా ఒకసారి ఆలోచించండి. సనాతన హిందూ ధర్మం విలువలను నిక్కాచిగా పాటించే ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన నువ్వు సాటి హిందూ ఆడపిల్లలను టార్గెట్ చేస్తూ హిందూ ఆడపిల్లలను ముస్లింగా మతం మారుస్తున్న ఓల్డ్ అల్వాలకి చెందిన రఫీగాడికి సపోర్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్? ఛీ, నీకన్నా సిగ్గు అనిపించాలి. నేను ఎలాంటి ఇంటర్వ్యూ చేస్తున్నా, ఎలాంటి వాడిని నా సీట్లో కూర్చోబెట్టినా అని చెప్పేసి. నేను ఇంటర్వ్యూ చేసే పర్సన్ కరెక్టా కాదా, వాడు మంచోడా నీచుడా దుర్మార్గుడా, వాడు ఎంతమంది అమ్మాయిలని ఖరాబ్ చేసిండు, ఎంతమంది అమ్మాయిలని పెళ్లి చేసుకుండు అని చెప్పేసి వెనక ముందు ఆలోచించకుండా వాడు బాధితుడు అని చెప్పగానే వారిని కుర్చీలో కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేయడం ఎంతవరకు కరెక్ట్? దయచేసి దీనిపైన ఒకసారి ఆలోచించాలి. నేను చేసే పర్సన్ మంచోడా కాదా, వాడు ఏదో నేను అమాయకుడిని, నాకేం తెలియదు, నాకు అన్యాయం జరిగింది అనగానే ఇంటర్వ్యూ చేయడం కాదు, వాడు ఎంత మంచోడో, వాడికి ఏ రకంగా అన్యాయం జరిగింది అని చెప్పేసి వెనక ముందు ఆలోచించి కదా ఇంటర్వ్యూ చేయాల్సింది. వాడు దాదాపు 3 పెళ్ళిళ్ళు చేసుకొని ఎంతో మంది ఆడపిల్లల జీవితాన్ని సర్వనాశనం చేసాడు. లవ్ జిహాదీ పేరిట మతం మార్చి రఫీగాడికి ఎలా సపోర్ట్ చేస్తున్నావు కిలాడీ రెడ్డి? చెప్పండి. అంత నీచుడైన దుర్మార్గుడైన ఆడపిల్లల జీవితాలని నాశనం చేస్తున్న రవి అలియాస్ రఫీగాడికి ఎలా సపోర్ట్ చేస్తున్నావు జర చెప్పండి. మైనర్ అమ్మాయిల జీవితం నాశనం చేసిన ఓల్డ్ సిటీకి చెందిన అల్వాల్కి చెందిన రవికుమార్ అలియాస్ రఫీగాడు బాధితుడా? వాడితో ఒక అమ్మాయికి డబ్బులిచ్చి మాట్లాడిస్తే ఆమె బాధితురాలు అయిపోతుందా? వాడు ఏదో ఆడియో కాల్ తెచ్చిందంట, వాడికి సంబంధించి వాడు ఒక రాజకీయ నాయకుడు మాట్లాడిందంట, వీడు ఎట్లా చేసిండు అట్లా చేసిండు, నువ్వే న్యాయం చేయాలి అది అని చెప్పేసి వీడు ఆ అమ్మాయి మాట్లాడుకున్న ఆడియో కాల్ తీసి బయట పెడితే అది న్యాయం జరిగినట్టేనా? వాళ్ళకి న్యాయం చేస్తున్నట్టేనా? వాళ్ళు బాధితులేనా? వాడు పైసలు ఇచ్చి చేపిస్తున్నాడు కదా. నిజంగా ఆడియో కాల్ నిజమైతే, నిజంగా ఆ అమ్మాయి ఒక రాజకీయ నాయకుడికి బలై ఉంటే ఆ రాజకీయ నాయకుడు ఆ అమ్మాయి మాట్లాడుకున్న వీడియోను బయట పెట్టండి, వాళ్ళతో ఇంటర్వ్యూ చేయండి. ఎవడో కోన్ కిస్కా గొట్టంగానే తీసుకొని వచ్చి వాడు నేను వాడి వల్ల బాధపడుతున్నా, నేనే కాకుండా ఇంకా 10 మంది అమ్మాయిలు బాధపడుతున్నారు అని చెప్పేసి వాడు చెప్పడం, మళ్ళీ ఆడ కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేయడం. వెనక ముందు ఆలోచించి నిజంగా చేసేటప్పుడు వెనక ముందు ఆలోచించి చేయాలి. నిజంగా బాధితురాలు అయితే బయటికి రమ్మనండి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ కేసు పెట్టనండి, పోలీస్ కేసు పెట్టమనండి, పోలీస్ కంప్లైంట్ ఇవ్వనండి. ఆమెకు న్యాయం జరిగే వరకు మేము కూడా సపోర్ట్ చేస్తాం. నిజంగా ఆ రాజకీయ నాయకుడి వల్ల ఆ అమ్మాయికి అన్యాయం జరిగిందంటే తప్పకుండా మేము కూడా సపోర్ట్ చేస్తాం, మేము కూడా మద్దతు తెలుపుతాం. అంతేగాని ఒక రాజకీయ దురుద్దేశంతో డబ్బులు తీసుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడించం నిజంగా ఒక రకంగా మర్యాద కూడా కాదు. ఆధారాలు లేకుండా వీడియోలు చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు. దాడి చేస్తారు, చంపుతారు అని చెప్పుకోవడం కాదు కిలాడి లేదు. ఆమె ఏం చేస్తుంది, ఒక వీడియో చేసేస్తుంది, నా మీద నా ఫోన్ ట్యాప్ అవుతుంది, నేను ఈయనను బెదిరించినందుకు నా ఫోన్ ట్యాప్ చేస్తున్నారు, నా ఇంటికి 10 మంది పంపిస్తున్నారు, నా మీద దాడి చేస్తారు, నన్ను చంపేస్తారు అని చెప్పుకోవడం తప్ప ఏముండదు. ఆమెని ఎవరు పట్టించుకోరు కూడా, పరిగణనలోకి కూడా తీసుకోరు. నిజంగా న్యాయం చేయాలంటే డబ్బులు ఇవ్వడం చేస్తేనే న్యాయం చేసినట్ట? మీరు కూడా ఒకసారి ఆలోచించండి. మేము మొన్న అంటున్నారు, మేము మైనంపల్లి హనుమంతరావు దగ్గర 50 లక్షలు తీసుకొని మాట్లాడిందంటే దానికి సంబంధించిన ప్రూఫ్స్ ఉన్నాయా అని అన్నారు కదా. మరి నిజంగా నీలం మధుని పైసలు 2 కోట్లు, సరే 2 కోట్లు కాకపోయినా ఎంతో కొంత అడగలేదని చెప్పేసి తన పిల్లల మీద ఒట్టేసి చెప్పమనండి. దానికి సంబంధించి ఒకవేళ నేనేమన్నా అడిగినట్టయితే దానికి సంబంధించి నేను ఎవరి మీద ఒట్టేయాలో దాని మీద ఒట్టేయడానికి నేను సిద్ధంగా ఉన్నారు. దానికి సంబంధించి ఆమె సిద్ధంగా ఉందా? దయచేసి చేసేటప్పుడు వెనక ముందు ఆలోచించండి. ఈ జర్నలిజానికి సంబంధించిన విలువలు తీయకండి. మీరు తీసే విలువలు ఇంకొక వ్యక్తి పైన పడే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు నువ్వేదో డిమాండ్ చేసినట్టు ఆ పైన ఆ మచ్చ వేరే జర్నలిస్ట్కి కూడా వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఒక అమాయకుల మీద వీడియోస్ చేసి వాళ్ళ జీవితాలు నాశనం చేసింది నిజం కాదా? సరే, మా దగ్గర బరాబర్ ప్రూఫ్స్ ఉన్నాయి. టైం వచ్చినప్పుడు అవి ఖచ్చితంగా బయట పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పటివరకు కూడా ఎందుకు ఆగినామంటే ఒకరి వ్యక్తిగత జీవితం, ఒకరి పర్సనల్ లైఫ్ గురించి బయటకు తీసి నవ్వుల పాలు చేయడం ఇష్టం లేకనే ఆగుతున్నాం. ఎందుకంటే దాంట్లో నేను కూడా ఒక ఆడపిల్ల కాబట్టి ఒక ఆడపిల్ల జీవితం నాశనం కావద్దు అని చెప్పేసి మేము కూడా ఆలోచిస్తాం కాబట్టి ఆ ఒక్క రీజన్తో ప్రూఫ్స్ ఏవి బయట పెట్టకుండా మాట్లాడతాం. ఒక నిజంగా ఆడపిల్ల జీవితం నాశనం చేయడం ఎందుకు అని ఊరుకుంటున్నాం అంతే. అంతేగాని చేతగాక ఏం చేయలేక మా దగ్గర ఏం ప్రూఫ్స్ లేక కాదు. మాకు కూడా కొంచెం విఘ్నత ఉంది, దానికంటే ఎక్కువ గౌరవం కూడా ఉంది. మా ఓపికను పరీక్షిస్తే మాత్రం జరగబోయే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి. ఇది హెచ్చరిక మాత్రం కాదు, ఇది ఒక సమాచారం మాత్రమే ఇస్తున్నాం. దయచేసి యూట్యూబ్కి సంబంధించిన సంఘాల జర్నలిస్టులకు నాయకులకు ఇదొక విజ్ఞప్తి అనుకోండి. ఈ లుచ్చా పనులు, తప్పుడు పనులు వీడియోస్ చేసే వాళ్లకు మద్దతు ఇచ్చి మీకున్న పరువు కావచ్చు, మీకున్న గౌరవం కావచ్చు తీసుకోకండి. ఆధారాలు ఉంటే బాధితులతో సహా ఇంటర్వ్యూలు చేసి బయట పెట్టండి. అంతేకాని పెయిడ్ గర్ల్స్తో, ఆ బ్రోకర్ వెధవలతో, ఆ రఫీగాడితో మాట్లాడించి వాణ్ణి బాధితుడు అనడం ఎంతవరకు కరెక్ట్? మీరే ఒకసారి ఆలోచించండి. మొన్నటి వరకు జరిగిన ఇంటర్వ్యూలో వాడు చెప్పింది నిజాలా అబద్ధాలా? వాడికి సంబంధించి ఒక ఆడియో కాల్ తీసుకొని వచ్చిండు, రవికుమార్ నాకు ఇట్లయింది ఇట్లయింది అట్లయింది అని చెప్పేసి ఆ అమ్మాయి మాట్లాడింది. వీడేమన్నా సంసారి అయినట్టు, వీడేమన్నా పత్తిత్ అయినట్టు ఆ అమ్మాయితో మాట్లాడిన ఆడియో కాల్ తెచ్చిచ్చిండు. దానికి సంబంధించి ఈ రవిగాడు ఏమన్నా కరెక్ట్ ఉన్నాడా? వీడు రవిగాడు ఏమన్నా ఒక పని చేసుకొని ఒక సంసారం చేస్తున్నాడా? వీడు కూడా అంతే కదా. వీడు నాకు అన్యాయం జరిగింది అనేసి వచ్చేటప్పుడు నేను ఎంతమందికి అమ్మాయిలు నాకు అన్యాయం చేసినా, నేను ఎంతమందిని మోసం చేసినా అన్నప్పుడు ఈ రవిగాడికి గుర్తుకు రాలేదా? దయచేసి ఈ రఫీగాడితో మాట్లాడించి వాడినే బాధితుడు అనడం ఎంతవరకు కరెక్ట్? మీరే ఒకసారి ఆలోచించండి. ఇప్పటికైనా జర్నలిస్టులు కావచ్చు, సంఘాల జర్నలిస్టులు కావచ్చు, ఇప్పటికైనా నిజాన్ని తెలుసుకుంటున్నారని ఆశిస్తున్నాను. నమస్తే.